ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఏదైతే గండగా మండలం మండలాధ్యక్షుడి ఎన్నిక కార్యక్రమం ఉంది అందులో భాగంగా గతంలో కొన్ని కారణాల వల్ల వలన అయినటువంటి ఎన్నికని పంతొమ్మిదో తారీఖు ఎలక్షన్ కమి కమిషన్ నిర్ణయించడం జరిగింది రోజున ఏదైతే పంతొమ్మిదో తారీఖు ఎలక్షన్తో ఇది కేవలం నామ మాత్రం అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఈ రోజున అక్క గంగోజీబాయి గారు గంగోజీ గారు వైసీపీ పార్టీని విడి తెలుగుదేశం పార్టీలో చేరినారు తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్ష పదవికి అభ్యర్థి అయినటువంటి సోమశేఖర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని పలుపక్షాల నిర్ణయంతో వచ్చినారు దాన్ని అభినందిస్తున్నాం కాబట్టి పంతొమ్మిదో తారీఖు ఎన్నిక అనేది కేవలం నాకు మాత్రమే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మండలాధ్యక్ష పదవి నిలబెట్టుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం